హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి నా ఫేవరెట్ రెసిపీస్ అండ్ అందరూ ఇష్టపడే విధంగా చేశాను. సో ఒక్కసారి తప్పకుండా ట్రై చేయాలి. సో ఈ రెసిపీస్ మాత్రం అందరికీ నచ్చాల్సిందే, అందుకనేసి ఇలా కష్టపడి చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఫిఫ్త్ డే ఉపవాసం. ముందుగా నేను చేశాను దోస్తీకా షర్బత్. అర లీటర్ పాలు తీసుకొని మంచిగా మరిగించుకున్నాను. పాలలో నీళ్ళు అస్సలు వేయకూడదు. ఇక్కడ చిన్న గిన్నెలో పాలు కొద్దిగా సైడ్కి తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. Three tablespoon milk powder add చేసుకున్నాను. సో డైరెక్ట్గా బాయిల్ అవుతున్న పాలలో వేస్తే గడ్డలు కట్టిపోతుందనేసి అలా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి షుగర్ ఇష్టానుసారం తీసుకోండి, ఎంత స్వీట్ తింటారో అంత షుగర్ తీసుకోండి. మిల్క్ పౌడర్ కలిపిన మిల్క్ ఈ గిన్నెలో అయితే వేసుకున్నాను. షుగర్ అయితే ముందే చెప్పాను, ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోండి. కొద్దిగా స్వీట్ ఉంటేనే బాగుంటుంది ఈ షర్బత్. సో దోస్తికా షర్బత్ అంటే మనకు ఫ్రెండ్షిప్కి సింబల్ అన్నట్టుగా. సో ఈ షర్బత్ నార్త్ సైడ్లో చాలా చేస్తారు. ఇక్కడ రెండు గుప్పెడంత సగ్గుబియ్యం ఒక రెండు గంటల ముందే నానబెట్టుకున్నాను. మంచిగా బాయిల్ చేసుకుంటాను. బాయిల్ చేసుకొని దీంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసుకోండి. కావాలనుకుంటే ఒక్క స్పూన్ చక్కెర కూడా వేసుకోవచ్చు సాబుదానాలో. ఇక్కడ పాలంతా చల్లారిపోయాయి, మనకు సగ్గుబియ్యం కూడా బాయిల్ అయిపోయాయి. చూడండి, సగ్గుబియ్యం యాడ్ చేసుకున్నాను. దీంట్లో వేసాను దానిమ్మ పండు. దీంట్లో నేను వేసుకుంటాను గ్రేప్స్, అంగుర పండ్లు యాడ్ చేసుకున్నాను. అండ్ దీంట్లో సబ్జా సీడ్స్, సబ్జా సీడ్స్ హెల్త్ కొరకు చాలా మంచిది, తప్పకుండా వేయాలండి. ఇక్కడ చిన్నగా కట్ చేసుకొని బనానా పండు కూడా యాడ్ చేసుకోండి. సో దీంట్లో నేను వేసుకున్నాను ఒక యాపిల్. మనకు ఎక్కువ ఫ్రూట్స్ ఉండాలని కాదు, చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. అక్కడ తాగుతుంటే మధ్య మధ్యలో పంటికి ఈ ఫ్రూట్స్ తగులుతూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో మిల్క్లో యాడ్ చేసుకున్న ప్రతి ఒక్కటి ఈ గ్లాస్లో యాడ్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోస్తికా షర్బత్ అయితే రెడీ అయిపోయింది. సెకండ్ రెసిపీ వచ్చేసి అందరూ ఇష్టపడే సమ్మర్ స్పెషల్ పచ్చి పులుసు చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో అది చూపిస్తున్నాను. సో ప్రతి ఒక్కరు ఒక్కొక్క విధంగా చే చేస్తారు. ఇక్కడ చింతపండు నానబెట్టుకొని మంచిగా ఒక అరగంట వరకు వదిలేయండి. సో అరగంట తర్వాత మంచిగా నానిపోతుంది, ఎక్కువ కష్టం కూడా కాదు. మనకి ఎంత అయితే రసం కావాలో అంత రసం తీసుకోండి. నేనైతే ఒక ఐదారు మందికి సరిపోయేంత చేస్తున్నాను. సో దీంట్లో వేసాను రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. సన్నగా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అండ్ మంచి స్మెల్ వస్తుంది. ఒక్క పెద్ద సైజు ఉల్లిగడ్డ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ దీంట్లోనే నేను వేసుకుంటాను పచ్చి కొత్తిమీర.
మీరు కొద్దిగా కాదు, గుప్పెడంత వేసుకున్నా పర్వాలేదు. నా దగ్గర అయితే కొద్దిగా ఉంది కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను. రెండు గ్రీన్ చిల్లీస్ కట్ చేసి వేసుకుంటున్నాను. అండ్ కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. దీంట్లోనే పుదీనా, పుదీనా అయితే హెల్త్ కొరకు చాలా మంచిది, అందుకనేసి పుదీనా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ పులుసులో. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన ఒక చిన్న గిన్నె పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొద్దిగా హింగువ, దీంట్లోనే నేను కొద్దిగా వేసుకుంటాను కరివేపాకు. కరివేపాకు ఆల్రెడీ ఇది వేసాం కదా, అందుకనేసి కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. సో దీంట్లోనే నేను వేసుకుంటాను ఒక రెండు మూడు వెండుమిర్చి. వెండుమిర్చి వేసి కొద్దిగా మనకు కలర్ వచ్చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పులుసు, ఆ పులుసు అయితే దీంట్లో వేసుకోవాలి. అబ్బా, వేడి వేడి అన్నంలో తింటే ఎంత సూపర్గా ఉంటుంది. సో ఇంకో మాట అందరికీ తెలుసో తెలియదో నాకైతే తెలియదు, ఈ పచ్చి పులుసులో ఒక గుడ్డు ఆమ్లెట్ వేసుకొని తింటే ఎంత సూపర్గా ఉంటుందో అసలు నేనైతే చెప్పలేను. ఒకసారి తిని చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సో సెకండ్ రెసిపీ అయితే ఇలా అయిపోయింది. థర్డ్ వచ్చేసి కరివేపాకు పల్లి పొడి చేస్తున్నాను. ఇదైతే వేడి వేడి అన్నంలోకైనా, ఇడ్లీలకైనా, దోశలోకైనా ఎంత రుచిగా ఉంటుందో అసలు అన్ఎక్స్పెక్టెడ్. చేసి చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ రెండు గుప్పెడంతా పల్లీలు తీసుకున్నాను. మంచిగా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. అంటే నూనె వేయకూడదు, ఇలా శాలో ఫ్రై చేసుకోండి. అండ్ కరివేపాకు వచ్చేసి చూడండి ఇక్కడ ఎంత తీసుకున్నానో నేనైతే చెప్పలేను, ఒక రెండు గుప్పెడ కంటే ఎక్కువనే ఉంటుంది. కొద్దిగా నూనె వేసి ఇది కూడా మంచిగా క్రంచీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఇలా చేత్తో పట్టి చూస్తే మొత్తం పౌడర్ లాగా అయిపోవాలి అలా. సో ఇది పెనం పైన అలాగే వదిలేయండి, చల్లారిపోతే ఇంకా మంచిగా అయిపోతుంది. పల్లీలు వేసుకున్నాను, ఫ్రై చేసుకున్న పల్లీలు. ఒక గుప్పెడంతా వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, సాల్ట్ వేసుకోండి, ఒక్కసారి మిక్సీ తిప్పుకోండి. మిక్సీ తిప్పుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న కరివేపాకు వేసుకోండి, రెండు టీ స్పూన్ల కారం వేసుకోండి. ఒక్కసారి లేదా రెండు సార్లు మళ్ళీ మిక్సీ తిప్పుకోవాలి. రెండుసార్లు మిక్సీ తిప్పుకున్న తర్వాత మళ్ళీ రెండు టీ స్పూన్ల కా కారం పొడి వేసి మళ్ళీ మిక్సీ తిప్పుకుంటున్నాను. చూడండి, కరివేపాకు పల్లి కారం పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ కారం పొడి ఒక్కసారి తిని చూస్తేనే అర్థమవుతుంది. ఈ వీడియోస్ అయితే మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా ఫిఫ్త్ డే ఉపవాసంలో నేను చేసిన recipes. Thank you so much.